మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas movie news channel కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ ను క్లిక్ చేయండి.
రిషబ్ శెట్టి దర్శకత్వంలో వచ్చిన కాంతారా చాప్టర్ ఒకటి సినిమా విజయవంతంగా ప్రదర్శింపబడుతోంది. ఈ చిత్రం విజయంపై ఎన్టీఆర్ స్పందించారు. ట్విట్టర్ వేదికగా రిషబ్ శెట్టి నటన, దర్శకత్వాన్ని అభినందిస్తూ సినిమా యూనిట్కు శుభాకాంక్షలు తెలిపారు. ఇది సినిమాకు మరింత బలాన్ని చేకూర్చిందని చెప్పాలి. రిషబ్ శెట్టి స్వీయ దర్శకత్వంలో వచ్చిన సినిమా కాంతారా మంచి సక్సెస్ అయింది. ఇప్పుడు ఆ సినిమాకి ప్రీక్వెల్గా కాంతారా చాప్టర్ వన్ సినిమాను సిద్ధం చేశాడు రిషబ్. ఈ సినిమా నేడు ప్రేక్షకులు ముందుకు వచ్చింది. నిన్న మొదలైన ప్రీమియర్ సోర్స్తోనే ఈ సినిమాకి పాజిటివ్ రెస్పాన్స్ వచ్చేసింది. ముఖ్యంగా ఈ సినిమా క్లైమాక్స్ విషయంలో మంచి కాంప్లిమెంట్స్ వచ్చాయి. ఈ సినిమా తెలుగు ఈవెంట్ హైదరాబాదులో నిర్వహించినప్పుడు ముఖ్య అతిథిగా ఎన్టీఆర్ హాజరయ్యారు. ఎన్టీఆర్ హాజరైనందుకు డ్రాగన్ సినిమా అప్డేట్స్ కూడా ఇస్తారు అని చాలామంది అభిమానులు ఎదురుచూశారు. కాని ఎన్టీఆర్ ఆరోగ్య పరిస్థితి సరిగ్గా లేకపోవడం వలన కొద్దిసేపు మాత్రమే మాట్లాడారు. ఇక తాజాగా ట్విట్టర్ వేదికగా కాంతారా సినిమా గురించి స్పందించాడు ఎన్టీఆర్. ఎన్టీఆర్ ట్విట్టర్ వేదికగా అద్భుతమైన విజయాన్ని సాధించిన కాంతారా బృందానికి అభినందనలు. రిషబ్ శెట్టి సార్ ఒక అద్భుతమైన నటుడిగా మరియు అద్భుతమైన దర్శకుడిగా రాణించడం ద్వారా ఊహించలేనిదాన్ని సాధించారు. రిషబ్ సార్ దార్శనికతకు నిర్భయంగా మద్దతు ఇచ్చినందుకు హోంబాలే ఫిలిమ్స్తో పాటు మొత్తం తారాగణం మరియు సిబ్బందికి నా శుభాకాంక్షలు అంటూ ఎన్టీఆర్ ట్వీట్ చేశారు. ఒకటి రెండు రెండు వేల ఇరవై ఐదు ఎన్టీఆర్ కొన్ని సినిమాల గురించి మాట్లాడటం అనేది చాలా తక్కువ సందర్భాల్లో జరుగుతుంది. సూపర్ స్టార్ మహేష్ బాబు చాలా సినిమాల గురించి మాట్లాడుతారు. కానీ ఎన్టీఆర్ మాత్రం సినిమాల గురించి ట్వీట్ చేయడం, సినిమాల గురించి మాట్లాడటం తక్కువ. రిషబ్ శెట్టి మీద ప్రత్యేకమైన ఇష్టం ఉండడంతో ఈవెంట్కి హాజరవడం మాత్రమే కాకుండా సినిమా రిలీజ్ రోజే ఎన్టీఆర్ నుంచి ఇలాంటి ట్వీట్ రావడం చిత్ర యూనిట్కి కూడా కొంత బలాన్ని చేకూరుస్తుంది అని చెప్పాలి. ఒక తెలుగు ప్రేక్షకులు మంచి సినిమాలను ఆదరిస్తారు అని ఎప్పటినుంచో రుజువవుతూ వస్తుంది. ఇక ఈ సినిమాకి ఏ విధంగా బ్రహ్మరథం పడతారు తెలుస్తుంది. ఈ సినిమాతో పాటు ధనుష్ నటించిన ఇడ్లీ కడాయి సినిమా కూడా బాక్సాఫీస్ వద్ద మంచి సక్సెస్ సాధించింది. తెలుగు స్ట్రైట్ సినిమాలు దసరా రోజు వినిపించకపోయినా కూడా రెండు డబ్బింగ్ సినిమాలో కూడా తెలుగు ప్రేక్షకులకు ఆనందాన్ని ఇవ్వడం అనేది ఒక గొప్ప విషయం. ఈ సినిమా దాదాపు వెయ్యి కోట్లు సాధిస్తుంది అని చాలామంది అంచనా వేస్తున్నారు.
ఒకటి. కాంతారా షో కలకలం థియేటర్ బయట పూనకాలతో కొట్టుకున్న ఫ్యాన్ వీడియో. సాధారణంగా సినిమాలపై తక్కువగా స్పందించే ఎన్టీఆర్ కాంతారా విజయంపై ప్రశంసలు కురిపించడం చిత్ర యూనిట్కు సంతోషం కలిగించింది. రిషబ్ శెట్టి దార్శనికతను కొనియాడుతూ చేసిన ఈ ట్వీట్ సినిమాకు మరింత ప్రచారం అందించింది.